Audio Jungle.
Kurnool జిల్లా కౌతాళం మండలం తిప్పలదొడ్డి కరిని మధ్యన ఓ పొలంలో శుక్రవారం ఉదయం ఎక్కడ్నుంచి వచ్చిందో తెలీదుగాని పొలంలో చిరుతపులి సంచరించడంతో కుక్కలు దాడి చేసేందుకు ప్రయత్నించగా టెంకాయ చెట్టు మీదకు ఎక్కిందని గ్రామస్తులు తెలిపారు. అయితే ప్రజలు చిరుతపులిని చూసేందుకు తండోపతండాలుగా కదలి రావడంతో చెట్టు మీద నుండి దూకి ముళ్ల పొదల్లోకి వెళ్లిందని గ్రామస్తులు తెలిపారు. అయితే సమాచారం అందుకున్న ఫారెస్ట్ అధికారులు చిరుతపులి ఉండే ప్రదేశాన్ని చుట్టుముట్టారు. అయితే ఫారెస్ట్ అధికారులు తెలిపిన వివరాల మేరకు చిరుతపులి ముళ్ల పొదల్లో ఉన్నట్టు గుర్తించామని, అయితే శ్రీశైలం ఫారెస్ట్ టైగర్ టీంకి సమాచారం ఇచ్చామన్నారు.
కాదు, రెండు బండి కుక్కలు పైకి మరి.
కుక్కలే మరి కడిపి.
ఈయన దొరికినా అయిపోతా కుమార్ గాని.
ఏ చంపు కూడా ఏమి?
ఏ కుక్కలు పడతావా?
ఊకో.
పులిగా?